అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. ఈ వీడియో లేట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని చాలామంది ర్యాగింగ్ చేస్తూ నేను చూసినా కానీ ఈ బామ్మ చేస్తున్న ర్యాగింగ్కి జగన్మోహన్ రెడ్డి కనుక ఈ వీడియోకి ఇట్లా చూస్తే ఇంకా యాడికి పోతాడో నాకు అర్థమవుతలే. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఈ బామ్మ మాట్లాడుతున్న మాటలు వింటే ఏ బండి కింద తల పెడతారో కూడా అర్థమవుతలే. ఒకసారి ఈ బామ్మ మాట్లాడుతున్న మాటలు వినండి, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
ఆయన చేసినట్టు ఎవరు చేయరు.
ఎవరు
చంద్రబాబు నాయుడు వచ్చినాకనే కట్టి బాగుంది, రైతులకన్నీ అందరికీ బాగుంది.
రైతులకా? ఎందుకు? అందరికి బాగుంది. ఎందుకు?
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక బామ్మలకి, అమ్మలకి, చెల్లెలకి, తమ్ముళ్ళకి అందరికీ మంచి చేసినా గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకుంటా ఉంటే నువ్వేంటి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక అందరికీ మంచి చేసుకుంటా పోతా ఉన్నాడు, రైతులకి అండగా ఉంటా ఉన్నాడు గిట్లని చెప్పి మాట్లాడుతాను. జగన్మోహన్ రెడ్డి గిట్లా చూస్తే ఫీల్ అవుతాడు. కొంచెం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడు.
ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు?
ఎవరు
జగన
వాడు పాడి కట్టారా?
ఎవరు
జగన జగన్
ఏం చేశాడు వాడు? పలానా మంచి పని ఏమన్నా బొచ్చి మట్టి పోసాడా, కట్ట సిమెంట్ వేసాడా? వాడు చేసిన ఐదేళ్ళ ఏ పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు?
ఏంటమ్మా గట్ల మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కరోనానే పోయింది, దాని తర్వాత ఏదో కొన్ని కొన్ని మంచి పనులు చేసుకుంటా పోయిండు కదా, అదే దేనికి పనికి రాని పథకాలు ఇచ్చుకుంటా పోయిండు కదా, ఆ పథకాల్లో నీకేం రాలేదమ్మా? గట్ల మాట్లాడుతున్నావు జగన్ గురించి. పాపం జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చి ఏం చేశాడండి? ఏం చేయాల. ఒక్క క్యాపిటల్ లేని రాష్ట్రానికి మూడు క్యాపిటల్ తీసుకోసాగాడని చెప్పన్నాడు. ఒక క్యాపిటల్ ఏమో వైజాగ్ అయితే ఇంకో క్యాపిటల్ కర్నూలు, ఇంకొకటి అమరావతి అంట. ఏంటంటే ఇది అసలు ఒక్క క్యాపిటల్ లేని దానికి మూడు క్యాపిటల్ అవసరమా? సరే దానికి కూడా పాయింటే. మరి ఎక్కడైనా ఇటుకలు పెట్టిండా, ఎక్కడైనా గుంతలు తవ్వి బంగ్లాలు కట్టిండా అంటే అది కూడా లేదు. సరే ఈ బామ్మ మాట్లాడిన దానికి పాయింటే అనవచ్చు. సరే దీనికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ బామ్మ మాట్లాడుతున్న మాటలకి ఎవరైనా రిప్లై ఇవ్వాలి గిట్లని చెప్పనుకుంటే ఒకసారి కామెంట్ మీరైతే గట్టిగా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంటు ఆ బామ్మకైనా తెలవాలా లేకుంటే మాకైనా తెలవాలి కదా. ఆ బామ్మ మాట్లాడుతున్న మాటలన్నీ వాస్తవాలు లెక్కనే అనిపిస్తా ఉన్నాయి మీకు.
ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు?
జగన జగన జగన్
వాడు పాడి కట్టారా? ఏం చేశాడు వాడు? పలానా మంచి పని ఏమన్నా బొచ్చి మట్టి పోసాడా, కట్ట సిమెంట్ వేసాడా? వాడు చేసిన ఐదేళ్ళ ఏ పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు?
పాపం అమ్మ చాలా ఫైర్ అవుతా ఉంది. కానీ అమ్మ ఏ విషయం గురించి మాట్లాడుతూ ఉంది? అమరావతి విషయం గురించి మాట్లాడుతూ ఉంది. ఏ రోజైనా ఒక మట్టి తీసుకొచ్చిండా, ఏ రోజైనా ఇటుక పెట్టిండా ఇట్లని చెప్పి అమ్మ మాట్లాడుతూ ఉంది. సరే దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా రిప్లై కూడా ఇవ్వచ్చు. అంటే మీరు కామెంట్ చేసి ఆమె చెప్పిన దానికి సమాధానం కూడా చెప్పొచ్చు. సరే చెప్పే ధైర్యం మీకు ఏమైనా ఉంటే ఒకసారి ఈ వీడియోకి గట్టి కామెంట్ చేయండి. ఏమన్నా చెప్పా
ఆ రోజు రైతు పిల్లలు కూడా సూత్రాలు ఉంటాయా అంది. రైతు పిల్లలు ఏం చేస్తుంది? ఒకే సూత్రం, ఒకే మొగుడుగా ఉంటుంది
అంటే రోజా గారు మాట్లాడుతూ ఉందంట, అంటే రైతుల పిల్లలకి మంగళసూత్రాలు కూడా ఉంటాయి ఇట్లని చెప్పి ఆర్కే రోజా గారు మాట్లాడడం నేనైతే చూడలా. మరి ఆ బామ్మగారు మాట్లాడడం ఎప్పుడైనా చూసి అంటా ఉందేమో తెలియదు కానీ, అంటే ఆ బామ్మగారు ఏమంటా ఉన్నారు, రైతు పిల్లలకి ఒకటే మంగళసూత్రం ఉంటుంది, ఒకళ్ళే మొగుడు ఉంటుంది ఇట్లని చెప్పి అంటా ఉంది. మరి ఆర్కే రోజా సార్ దీని గురించి నేను మాట్లాడను. ఓకే
అంతే.
జగనే జగను మేం చేసినట్టుగా రైతులకి ఎవ్వరు చేయలేదు. భరోసా ఇచ్చాం రైతు.
దీని గురించి మాట్లాడుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు మాట్లాడారు, నేను ఇచ్చిన పథకాలు ఆడికి పోయినాయో, నేను ఇచ్చిన డబ్బులు ఆడికి పోయినాయో, ఆ అమ్మల ఓట్లు ఆడికి పోయినాయో, ఆ తమ్ముళ్ళ ఓట్లు ఆడికి పోయినాయో, ఆ అక్కల ఓట్లు ఆడికి పోయినాయో గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు మాట్లాడడం జరిగింది. మరి దాని గురించి బామ్మ ఏ విధంగా రిప్లై ఇస్తుందో చూద్దాం.
మూసుకొని పడుకోమని ఇంటో నోరు తెరిచి.
కాదు. ఏం చేశాడు? పద్నాలుగు వేల రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాడు రంగులకి. ఆయన
ఏంటండి ఇంత మాట అనేసింది ఆ బామ్మ? మీ అందరికి వినిపించిందా లేకుంటే నాకే వినిపించిందా? ఒకసారి మళ్ళీ విందాం ఏమని మాట్లాడిందో.
ఎవ్వరు చేయలేదు. భరోసా ఇచ్చాం రైతు భరోసా.
మూసుకొని పడుకోమని ఇంటో నోరు తెరిచి.
కాదు. ఏం చేశాడు? పద్నాలుగు
పాపం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేస్తా ఉన్నారు. కాకపోతే తాడేపల్లి ప్యాలెస్లో పడుకోకుండా బెంగళూరు ప్యాలెస్లోకి వెళ్ళి సపోర్ట్ చేయకుండా పడుకుంటా ఉన్నాడు. ఏం చేసిండు ఈ ఐదేళ్ల పదవి కాలంలో? ఏమనంటే రెండు సంవత్సరాలు కరోనా గిడ్డని చెప్పంటాడు. మరి ఆ రెండు సంవత్సరాల కరోనా మీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిందా లేకుంటే పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ కూడా వచ్చిందా? తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా పోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికే కరోనా ఎందుకు వచ్చింది? అభివృద్ధి కార్యక్రమం చేసే వాళ్ళకి ఏదైతే ఏంటి చేసుకుంటూ పోవాలి. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి మాట్లాడతారు, మేము ఐదేళ్ల పాలనలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, దాని తర్వాత మూడు సంవత్సరాల్లో మేము ఇంత మంచి పరిపాలన చేసిన గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ బామ్మ మాట్లాడుతున్న మాటలు ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం చేయలేదు గిట్లని చెప్పి ఆమె నోటితోనే మాట్లాడిస్తూ ఉంది. అరే ఎవరైనా సరే ఈ వైసీపీ పార్టీ సంబంధించిన వాళ్ళు మాట్లాడతారు, అరే వీళ్ళు అది చెప్పించి మాట్లాడిస్తా ఉన్నారు, చెప్పించి మాట్లాడిస్తా ఉన్నారు గిట్లని చెప్పి మాట్లాడతారు. ఆ బామ్మ గట్లా మాట్లాడుతుందా? ఫైర్తో మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి వల్ల పాపం ఆమెకి ఏం నష్టం జరిగిందో తెలియదు కానీ గట్టిగానే మాట్లాడుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి వల్ల ఒక్క రూపాయి లాభం లేదు గిట్లని చెప్పి.
ఆ.
వేల రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాడు రంగులకి. ఆయన రంగులకి, ఆయన రంగులకి,
ఆయన రంగులకి.
రైతులు
ఆ, మరి అన్ని బాగుండయి, అన్ని రంగులు తీసి వాడు వేశాడు.
రైతు పొలాల రంగులు ఆయన ఫోటోలు వేసుకున్నాడు. ఎవడు వదిలేశాడు? పెట్టాడు.
ఏ
నేనేం ట్రోల్ చేస్తలేను, నేనేం మాట్లాడతలేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే స్కూల్కి రంగులు, సచివాలయాలకి రంగులు, శ్మశానానికి కూడా రంగులు కట్టించును, అంతేందుకు మనం తాగే వాటర్ ట్యాంకులకు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ కలర్లు వేయించును. సో దాని గురించి ఆ బామ్మ మాట్లాడుతూ ఉంది. ఇదేం తప్పేం కాదు, ఆ వాస్తవమే మాట్లాడుతూ ఉంది ఆ బామ్మ. సో దీనికి ఏమైనా సమాధానం ఇచ్చేది ఉంటే మీరు కామెంట్లు మాత్రం గట్టిగా చేయాలి.
ఇన్ని లక్షలు ఇన్నేళ్ళు అయినాయి అన్నాడు. ఎవడేమన్నాడు అండి?
అంతే.
పాపం బామ్మ ఇంకోసారి రాళ్ళే అధికారంలోకి ఇట్లాంటి పనులు కూడా చేయడు, ఇంకోసారి కలర్ గిట్లా వేయడు, ఇంకా రాజధాని పని అని పేర్లు మాత్రం మాట్లాడు. ఇంకో వీడియోలు చూడండి మీరు.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, అందరి కడుపులు నిండుతాయి, అందరూ బాగుంటారు, అందరూ సరిగ్గా తింటారు.
అవును,
చంద్రబాబు నాయుడు ఉంటేనే అవుతుంది, ఎవరుంటే అవ్వదా?
ఇంకెవరన్నా వాళ్ళకు చేయలేని కూడా చేయలేరు.
ఒకవేళ అనకూడదు, మళ్ళీ జగన్ వస్తే ఏమవుతుంది రాష్ట్రం?
ఏమైంది మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి, మళ్ళీ దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ల చుట్టూ ఆ కంపెనీల చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతారు. ముందే.
ఏంటండి వీళ్ళకి అసలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు నచ్చుతలేదు అంటే మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు నచ్చుతారు, మహిళలకి అందరికీ అభివృద్ధి చేసిండు ఇట్లని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అందరూ మాట్లాడుకుంటారు కదా. మరి ఈ మహిళనే జగన్మోహన్ రెడ్డి గారి గురించి గందగంద ఎందుకు మాట్లాడుతూ ఉంది? ఇన్ కేస్ రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఇప్పుడు ఏదైతే అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారో ఆ అన్ని చెట్లు పెంచడానికే పనికి వస్తుంది గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే చంద్రబాబు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు అధికారంలో ఉన్నప్పుడు ఈ పేద ప్రజలకి ఏదైతే ఇల్లులు గిట్ల కట్టించిండో దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఆ ఇల్లులు పేద ప్రజలకు ఇవ్వకుండా అట్లనే చెట్లు పెంచేలా మొత్తం మూతపడిపోయేలా చేసేసిండు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అబ్బమ్మ మాట్లాడుతూ ఉంది. ఇది వాస్తవమే కదా. టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు, టూ థౌజండ్ నైన్టీన్ వరకు అధికారంలో ఉన్నారు. సో ఆ టైంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో ప్రజల కోసము, ఆ ప్రజలకు ఆ ఇల్లులు గిట్ల ఇవ్వకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ ఇల్లులని పాడుబడ్డ బంగ్లా లెక్క చేసేసిండు ఈ జగన్మోహన్ రెడ్డి. పాపం ఆ పేద ప్రజలకి ఇల్లులు ఇచ్చినా కూడా వాళ్ళందరూ హాయిగా ఉంటుండే. అది ఇవ్వక ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారంలో వచ్చినాక ఆ ఇల్లులు ఆ ప్రజలకు ఇవ్వకుండా ఆ ఇల్లులని మొత్తం పాడుబడ్డ బంగ్లాలకే చేసిండు. సో ఈమె మాట్లాడిన పాయింట్ కూడా కరెక్టే. ఏదేమైనా తప్పు ఉంటే మళ్ళీ మీరు కామెంట్ చేయండి.
కూడా పెంచుతాడు వాడు. రాజధాని నాశనం అవ్వాలని, రాజధాని నాశనం అవ్వాలని పిచ్చెట్లు పెంచుతాడు బలాలు వేసి కూడా. బాగా మాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు ఇంట్లో కాదమ్మా, ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే చాటుకు చేరుకుంటా నమ్మకం ఉంది, అలా కూడా జరిగింది. ఇవాళ లేదు. నేను ఇందాకే వాట్సాప్లో చూసి విజయవాడలో ఒక అమ్మాయి నిన్న.
ఇదంతా కాదులే కానీ ఈ వీడియో ఎవరైనా మహిళలకి ఇట్లా చూస్తుంటే జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఇబ్బందులు మీరు పడ్డారో ఒకసారి మీరు అందరూ కామెంట్లో తెలియజేయండి. చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఓహో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మహిళలు గింతగానో ఇబ్బంది పడ్డారా గిడ్డని చెప్పి వాళ్ళందరికీ తెలుస్తుంది. సో వీళ్ళమంతా మాట్లాడేదానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ విధంగా కామెంట్ చేస్తారో ఈ వీడియోలో మనం అందరం చూద్దాము. దాని తర్వాత వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో కూడా అర్థమవుతుంది. అంటే ఎవరైనా నార్మల్గా వీళ్ళ మాటలు తీసుకునేటోళ్ళు ఓకే దీనికి సమాధానం మనం చెప్పి తీరాలి గిట్లని చెప్పి కొంతమంది మాట్లాడడానికి ట్రై చేస్తారు, ఇంకా కొంతమంది క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇంకా క్లారిటీ లేని వాళ్ళు అయితే పాపం వాళ్ళకు పైసలు ఇచ్చి చేయించుకున్నారు, లేకుంటే వాళ్ళు ఉత్తి మాటలు మాట్లాడుతూ ఉన్నారు గిడ్డని చెప్పి మాట్లాడతారు. ఇక్కడ మాట్లాడిన మాటలు మొత్తం ప్రతి ఒక్కటి వాస్తవాలే. ఈ అమ్మ మాట్లాడిన మాటలు నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉందో వాటన్నిటికీ చెట్లు పెంచుకోనికి పనికొస్తుంది గిట్లని చెప్పి ఈ అమ్మ మాట్లాడుతూ ఉంది. ఆ బామ్మ మాట్లాడిన మాటలు అయితే మరిను ఏ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త కూడా ఆ బామ్మ మాట్లాడిన మాటలకి సమాధానం చెప్పలేడు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.